ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. రాములు వేసిన ఇవి పాలపల్ల ఎంత ఉంటాయి రేట్ ఇవి? ఒకటి లక్ష పదహైదు వేలు రేటు చెప్తున్నారు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్. పని గిట్ల పోయినా ఏమన్నా? మామూలుగా పోయినాయి. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? రెండు తక్కువ మూడు తక్కువ అడిగిరు లక్షకు. ఏడికైతే ఇద్దాం అనుకుంటున్నాను? లక్ష పైన అయితే ఇస్తారు. పెబ్బేరుకి చెందిన రాములు ఇవి. ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ అయితే అవైలబుల్ లేదట ఫ్రెండ్స్. మరి పెబ్బేరు మార్కెట్లో పాలపాల కోడెదూడలకు రేట్లు అయితే ఇట్లున్నాయి. మరి వీటికి రేట్ ఎక్కువ చెప్తున్నారో తక్కువ చెప్తున్నారో అయితే కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.